ఇక్కడ కూడా మన గూలె మల్లికార్జున అన్న ఎద్దుల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. చూద్దాం ఏ విధంగా జరుగుతుందో. మరి ఆయన ఎద్దుల వీడియో కూడా ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము. బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ బేరము.
ఐదు నూరులేమి ఎవరు ఎవరికో ఖర్చు పెట్టిన బతక.
ఏడోకి తాగిన పచ్చ కలిసిన కాడ దుడిసే ఎద్దులు.
ఎందుకు అడిగినా?
ఐదు నూరులతోనేం రా.
ఇప్పుడు పది మంది టీ తాగుతా.
అయిపోయా. ఒకడు ప్రేమ మీద ఎద్దులు కొన్నా.
ఎంత పోయినా? ఎంత పోయినా?
ఎనభై ఏడున్నర అని వాళ్ళు, ఎనిమిది అని వాళ్ళు.
మల్లికార్జున అన్న గూలెం.
ఆ, ఐదు నూరులతోనేమి కలిసిన కాడ ఎద్దులు కొన్నప్పుడు వెయ్యి అయిపోతుంది, రెండు వేలు అయిపోతుంది.
ఇప్పుడు నానేమే నానేమే ఎద్దులు కొనాలని ఎద్దులు అమ్మటం లేదు. మాట ఇచ్చేటప్పుడు ఇచ్చేసారు వాళ్ళు. బేడ బేడ రైతు పాటి పొరపాటు సమ్మత్ కానీ.
అన్నా, ఐదు నూరులతోనేం రా, ఎద్దులు బాగుండవు. ఆ, ఇడే.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి ఎయిటీ ఎయిట్ థౌజండ్ ఎనభై ఎనిమిది వేలకు కానీ మన గూళ్యం మల్లికార్జున అన్న ఎద్దులు అయితే మరి అమ్మడం అయితే జరిగింది ఈ ఆదోని మార్కెట్లో. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. సేల్స్ అయితే జరిగాయి ఎనభై ఎనిమిది వేలకు.